లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి BRS ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి బైక్ ర్యాలీ నిర్వహించారు. మౌలాలి, సఫిల్గూడ, మల్కాజ్గిరి పరిధిలో జరిగిన బైక్ ర్యాలీలో పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే BRS పార్టీకే ఓటు వేయాలని రాగిడి లక్ష్మారెడ్డి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. రాగిడి లక్ష్మారెడ్డి BRS అభ్యర్థిగా రేపు నామినేషన్ వేయనున్నారు.
ఈ నెల 24 తారీఖుకి ఎంపీ గారు నామినేషన్ వేయబోతున్నారు. దాని సందర్భంగా మల్కాజ్గిరిలో పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ రోజు మోటార్ సైకిల్ ర్యాలీ చేయడం జరుగుతున్నది. దీనికి బాగా స్పందన వస్తున్నది. అందరూ ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు పొద్దున నామినేషన్ రోజు పెద్ద ఎత్తున మేమందరూ పార్టిసిపేట్ చేయబోతున్నాము.